రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. బద్వేల్ నుంచి రాజేంద్రనగర్ వరకు బీజేపీ కార్యకర్తలతో భారీ ర్యాలీగా వెళ్లారు. తన నామినేషన్ పత్రాలు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తో కలిసి ఎన్నికల రిటర్నింగ్ అధికారి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శాంశికకు అందజేశారు. ఎన్నికల్లో మరోమారు కేంద్రంలో బీజేపీ సర్కార్ ఏర్పడుతుందని, మోడీ ఆధ్వర్యంలో దేశ ప్రజలకు సుపరిపాలన అందుతుందని, 400 స్థానాలకు కైవసం చేసుకోవడమే మా లక్ష్యమని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కు మీడియా సమావేశంలో మాట్లాడారు.
और मेरा पूरा विश्वास है तेलंगाना के जागरूक वोटर, तेलंगाना के समझदार वोटर इस चुनाव में क्लीन स्वीप बीजेपी के उम्मीदवारों को जिताकर मोदी जी की झोली में अपना आशीर्वाद भेजेंगे और मोदी जी को ताकत देंगे कि वो और तेज गति से भारत का विकास करे, भारत में हर एक को सुख समृद्धि दिलाए। और मोदी की गारंटी है कि देश एक विकसित भारत 2047 तक बनेगा। धन्यवाद।
అవతలోళ్ళు ఎన్ని పథకాలు చేసినా కూడా మేనిఫెస్టోలు చేసిండ్రు. ఒక నేషనల్ పార్టీ ఉండి దిగజారిపోయింది. ఎందుకంటే మేనిఫెస్టోలో ప్రధానమంత్రి పాత్ర కూడా ఉండేది. ఎందుకంటే ప్రధానమంత్రి పాత్ర ఏం లేదు. 5 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు, 20 గ్యారెంటీలు అని చెప్తున్నారు. దాంట్లో ప్రధానమంత్రి మన ముఖ్యమంత్రి పాత్ర ఏం లేదు, రాహుల్ గాంధీ పాత్ర కూడా ఏం లేదు. కేవలం వాళ్ళ మేనిఫెస్టో నిజంగానే రేపటి ఎలక్షన్స్ కొరకు మేనిఫెస్టో ఏంటంటే, నేను ఇది ఇస్తా ఓట్లే, నేను 4,000 ఇస్తా ఓట్లే, నేను 2 లక్షలు ఇస్తా ఓట్లే. అది ఆర్థిక పరిస్థితి తెలవకుండా, ఆ ఎకనామిక్స్ తెలవకుండా ఎవరు చేశారు. ఎంత దిగజారిపోయిందంటే, ఎంతో గొప్ప వ్యక్తులు ఉన్నారు, ఐఐఎం వీళ్ళందరూ చదువుకున్నారు. కానీ కాంగ్రెస్ మేనిఫెస్టో ఎవరు చేసిందంటే ఒక కిరాయికున్న ఒక ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ వాళ్ళ మేనిఫెస్టో చేశారు. అదే మోడీ గారి మేనిఫెస్టో. మోడీ గారి మేనిఫెస్టో ఈ ఎలక్షన్.